అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, మరోపక్క విద్యార్థులు కూడా ముట్టడికి పిలుపునిచ్చారు. ఎట్లా చూస్తున్నారు ఏంటి?
గ్రూప్ వన్ స్టార్టింగ్ ఏమన్నారంటే వన్ is to hundred ఇద్దామన్నారు, ఇప్పుడు వన్ is to fifteen అన్నారు. మళ్ళీ డిఎస్ని వాయిదా వేస్తామన్నారు. డిఎస్ని వాయిదా వేయకుండా కూడా దాన్ని కూడా ఒక డేట్ను ఫిక్స్ చేసిర్రు. ఇయర్ క్యాలెండర్ ఇస్తున్నామన్నారు. ఏదన్నా మోతీలాల్ నాయక్ నిరాహార దీక్ష చేసిండు, ఆ నిరాహార దీక్ష చేసిన దాన్ని ఏదో విధంగా దాన్ని తప్పుదోవ పట్టేయాలనే ఉద్దేశంతో ఏం చేసిరంటే మేము రెండు వారాల్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామని అన్నారు. కానీ దాని గురించి మళ్ళీ మాట్లాడలేదు. ఉద్యోగాలు నిరుద్యోగుల మీద తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ గవర్నమెంట్ ఎవరి కోసం పనిచేయాలి? నిరుద్యోగుల మీదే పనిచేయాలి. ఆల్మోస్ట్ అందరికీ ఇప్పుడు రైతు బంధు అంటున్నారు, అది పక్క విషయం. నిరుద్యోగుల మీద తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ కోసం రెండు వేల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు డిసెంబర్ కల్లా ఫిల్ చేస్తున్నారు. ఇప్పుడు వరకు డిసెంబర్ అయ్యి ఏడు నెలలు, అంటే ఇప్పుడు జూలై అవుతుంది, ఏడు నెలలు అవుతుంది. ఇప్పుడు దాకా రెండు లక్షల ఉద్యోగాలు ఎటు పోయినో తెలియదు. ఆల్రెడీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ మేము ఫిల్ చేసి వాళ్ళ ఖాతాలు వేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగుల మీద, నిరుద్యోగుల కోసం ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలి, కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేసేటట్టయినా ఇప్పటి నుంచి అయినా కొంచెం కళ్ళు తెరిచి ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఎమ్మెల్సీ వాళ్ళను, ఎమ్మెల్సీ బల్మూరి వెంకటు, తీన్మార్ మల్లన్న అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు సొంతంగా ఇది చేసి నిరుద్యోగుల మీద వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు సంపాదించుకున్నారు. కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చింది కాబట్టి నిరుద్యోగుల
ఇప్పుడు వాళ్ళని కుట్ర చేస్తారు అనుకోవచ్చా? ప్రభుత్వం ప్రభుత్వాన్ని చెప్పకుండా
కుట్ర చేయాలి, ఒకటి కుట్ర చేయాలని నేను అనట్లేదు. వాళ్ళు నిరుద్యోగుల కోసం నిరుద్యోగ నిరుద్యోగుల సమస్యలు చెప్పి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకున్నారు.
నిరుద్యోగుల సమస్యలు చెప్పనియట్లేదు, చెప్తలేరు.
కాబట్టి ఉద్యోగ నిరుద్యోగులు కూడా వాళ్ళ ఉద్యోగాలు వచ్చే వరకు వాళ్ళు ఖచ్చితంగా పోరాడాలని నేను చెప్పుకుంటున్నాను.
అశోక్ సార్ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తుండ్రు. దాని
అశోక్ సార్ ఈసారే కాదు, ఎప్పటి నుంచో నిరుద్యోగుల కోసం పోరాడుతున్నారు. వాళ్ళకు మేము ఖచ్చితంగా నిరు నిరుద్యోగుల కోసం ఎవరైతే పోరాడతారో వాళ్ళకు మేము ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం. ప్రతిపక్షంగా ఇప్పటికి ఇప్పుడు కాదు ఎప్పటికైనా గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా నిరుద్యోగులు గవర్నమెంట్కి ఎప్పుడైనా ప్రతిపక్షమే. అదేవిధంగా మా యొక్క హక్కుల కోసం, మా యొక్క ఉద్యోగాల కోసం మేము ఖచ్చితంగా పోరాడతాం.
ఇది నిరుద్యోగుల విద్యార్థుల డిమాండు. దాంతో పోస్టులు పెంచాల్సిందే అంటున్నారు. డిఎస్సీలో కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అన్నిట్లో పోస్టులు పెంచాలంటున్నారు. ఇక్కడ ఉన్నట్టుగా మిగతా నిరుద్యోగులు కూడా ఉన్నారు. ఓ పక్క అశోక్ సారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎట్లా చూస్తున్నారు మీరు?
అశోక్ సారు ఎప్పుడైనా మాకు అన్ని విధాలుగా ఏ సమస్య వచ్చినా నిరుద్యోగుల తరపున మంచిగా పోరాటం చేస్తుండు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్గా మేము చాలా కృతజ్ఞత చెప్తున్నాం. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అశోక్ సార్ మా తరపున మంచిగా పోరాటం చేస్తుండు. దానికి మేము చాలా సపోర్ట్ ఇస్తున్నాము. మెయిన్గా ఇప్పుడు డిఎస్సి డిఎస్సి పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి. గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి. గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మన ప్రభుత్వం నిరుద్యోగుల మీ పునాదుల మీద ఏర్పడ్డది. నిరుద్యోగులు ఇప్పుడు నిరుద్యోగులకు ఏ ఎలాంటి అన్యాయం చేయాలంటే నిరుద్యోగులు ఎక్కువ నిరుద్యోగుల ఓట్లే కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చి కాంగ్రెస్ భారీ మెజారిటీతోనే మెజారిటీతోనే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మా నిరుద్యోగులకు అసలు గురించి అసలు పట్టించుకో కూడా పట్టించుకోవట్లేదు. అసలు నిరుద్యోగులు అసలు నిరుద్యోగుల గురించి సేమ్ కేసీఆర్ కేసీఆర్ ఎట్లా చేసిండో కూడా రేవంత్ రెడ్డి కూడా అట్లనే చేస్తుండు.
క- కనీసం అసలు బ బలం బల్మూరి వెంకట వెంకటు నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా కూడా మేము మాకు ఎలాంటి హామీ, ఎలాంటి ఒక వినతి పత్రం ఇచ్చినా కూడా మీకు రేవంత్ రెడ్డి సార్తో మాట్లాడి మీ సమస్య ఏదైనా ఉంటే చెప్పండి, మేము ఎమ్మటే దానికి సాల్వ్ చేసి ఆ, చేస్తామని అన్నాడు. అసలు బల్మూరి వెంకట్ కానీ తీన్మార్ మల్లన్న కానీ అసలు అసలు ఛానల్లో ఆయన టీవీ క్యూ న్యూస్లో అసలు మా గురించి అసలు ఏం రావట్లేదు. అసలు ఎప్పుడు కూడా మాట్లాడనే మాట్లాడట్లేదు.
నిరుద్యోగులు ఊసలేదు.
నిరుద్యోగులు ఊసే లేదు అసలు. మంచి క్వశ్చన్.
ఎందుకంటే పదవులు వచ్చిన తర్వాత మారతారా? ఎందుకంటే అంటే నిరుద్యోగులతోటి ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, ఎమ్మెల్సీలు అవుతున్నారు, ఆ తర్వాత మర్చిపోతున్నారు, ఆ తర్వాత ఎగనిస్ట్గా పోలీసుల నిర్బంధంలో పెట్టేసి నిరుద్యోగుల్ని
నేను అసలు మా నిరుద్యోగుల గురించి అసలు ఏమన్నా మా అసలు అసలు తీన్మార్ మల్లన్న అసలు ఏం మాట్లాడట్లేదు. బల్మూరి వెంకట కూడా అసలు ఏం మాట్లాడు. ఇప్పుడు పో- పో- టెట్ వేసిండు, టెట్ అడిగితే టెట్ వేసిండు. ఇప్పుడు మరి మేము పో- నెల రోజులల్లా నెల రో మళ్ళీ నె- రెండు నెలలు ఇచ్చిండు, టెట్కు రెండు నెలలు ఇచ్చిండు. డిఎస్సి టెట్ సిలబస్ మామూలుగానే ఉంటుంది, డిఎస్సి సిలబస్ చాలా హెవీగా ఉంటుంది.
అవును, హెవీ ఉంటుంది.
ప్లస్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ జీకే అని టూ ఒక్కొక్క సబ్జెక్ట్ చదవడానికి ఒక్కొక్క బుక్ చదవడానికి టూ మంత్స్ పడుతుంది. అట్లా ఒక టూ మంత్స్ మాకు కూడా సమయం ఇవ్వాలని డిఎస్సి విద్యార్థులు ఎంత అతి ఎంత ఎంత కొట్లాడినా కూడా, ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా, ధర్నా చేసినా కూడా అసలు మా గురించి మోతీలాల్ అమర నిరాహార దీక్ష చేస్తుండు, అశోక్ సార్ కూడా చేస్తుండు, అయినా కూడా మా గురించి పట్టించుకోవట్లేదు.
అశోక్ సార్ అశోక్ సార్ ఇంటి దగ్గర భారీ బందోబస్తు పెట్టారు పోలీసులు, ఎవరు రానియట్లేరు, పోనీయట్లేరు. ఎట్లా చూస్తారు దీన్ని?
అది చాలా ఘోరం అన్నది. సేమ్ కేసీఆర్ లెక్కనే ప్రవర్తిస్తుంది రేవంత్ రెడ్డి. కేసీఆర్కి రేవంత్ రెడ్డికి పోలిక లేకుండా అయిపోయింది, నిర్బంధ పాలన అయిపోయింది.
నిర్బంధ పాలన.
అది మ- మరి ఏందో డిమాండ్ ఏందో ఒక మీటింగ్ చేసి కమిటీ చేసి ఆ, పోస్టులు పెంచితే ఏమై ఏమవుతుందో నిరుద్యోగ ఇప్పుడు మాకు ఉద్యోగాలు ఇస్తే ఏం ప్రాబ్లం అవుతుంది చెప్పు. ఇప్పుడు నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇప్పుడు డిఎస్సికి ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు పది ఇప్పుడు మ్, ప్రమోషన్ల ద్వారా హై స్కూల్కి పద్నాలుగు వేల మంది ఇరవై వేల మంది కా- ఖాళీల ద్వారా ప్రమోషన్లు వెళ్ళిపోతారు హై స్కూల్కి. మరి ఇక్కడ ఖాళీలు ఏర్పడుతున్నాయి కదా.
అవును
ఇప్పుడు అవి కూడా ఫిల్అప్ చేసి ఫిల్అప్ చేసి ఇరవై వేలు పోస్టులు వేయచ్చు.
అవును
ఏపీ ఏపీలో చంద్రబాబు నాయుడు ఫస్ట్ సంతకమే మెగా డిఎస్సి మీద వేసిండు.
అవును టెట్ డిఎస్సి, అవును మెగా డిఎస్సి.
మెగా డిఎస్సి ఇరవై వేలు పోస్టులు వేసిండు. అట్లా రేవంత్ రెడ్డి కూడా ఏమన్నాడు, ప్రభుత్వం ఏర్పడగానే ఇరవై ఐదు వేలు పోస్టులు వేస్తారన్నాడు. ఆయన ట్విట్టర్లో అకౌంట్లో కూడా ఇరవై ఐదు వేల పోస్టులు వేయాల్సిందే పిల్లలకు అని చెప్పిండు. మరి ఇరవై ఐదు వేల పోస్టులు వేయచ్చుగా. ఇరవై ఐదు వేల పోస్టులు వేసి మా నిరుద్యోగులు రెండు లక్షల యాభై వేల మంది టెట్ క్వాలిఫై అయ్యారు. అంటే ఎంత కాంపిటీషన్ ఉండొచ్చు చెప్పండి నువ్వు. మళ్ళీ నెల రోజుల సమయం ఇచ్చిండు.
అది
నెల రోజుల టెట్కి రెండు టూ టూ మంత్స్ ఇచ్చినప్పుడు డిఎస్సికి ఎంత సమయం లే? డిఎస్సి మెయిన్ మెయిన్ డిఎస్సి దానికి సమయం ఇవ్వకుండా టెట్కు సమయం ఇచ్చి ఆ, మధ్యలో మాకు సమయం ఇవి అని ఎంత చాలా ఘోరంగా ఉంటుంది ముట్టడి.
అది రేపు ముట్టడి ఎట్లా ఉండబోతుంది?
నాకు తెలిసి అయితే పదివేల మంది వస్తారని అనుకుంటాను నేను. పదివేల మంది వస్తాడు టిట్టడి ముట్టడి అన్ని జిల్లాలకు వెళ్ళి కాదు, అన్ని లైబ్రరీలకు వెళ్ళి కాదు, ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది మొత్తము.
అన్ని జిల్లాలకి గైలేరటగా ఇప్పటిగా.
ఘోరంగా వే- చాలా ఘోరంగా ఉంటుంది, ఫుల్ సక్సెస్ అవుతుంది. కానీ గవర్నమెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి,
అంతే అంతే, విద్యార్థులు నిర్ణయమే ప్రభుత్వ నిర్ణయం కావాలి, లేకపోతే
ఆ, కావాలి. కానీ పట్టించుకోవట్లేదు అసలు. ఇప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొనేంత సమయం మొత్తం అసలు ఇప్పుడు ఏమంటుంది, టీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేయడానికి ఏమైనా దాని మీద ఉన్న శ్రద్ధ మా విద్య నిరుద్యోగుల మీద శ్రద్ధ లేదు అసలు. అసలు మమ్మల్ని దగ్గర ఇంటి గేట్ దగ్గర కూడా రానియట్లేదు అంటే అసలు వినతి పత్రం కూడా తీసుకోవట్లే, అసలు పట్టించుకోవట్లేదు రేవంత్ రెడ్డి.
అది
రేవంత్ రెడ్డి ఇప్పుడు ఒక మామూలు వ్యక్తి, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గెలవాల్సిన వ్యక్తి ఇప్పుడు సీఎం చేస్తే అసలు మమ్మల్ని మా నిరుద్యోగుల గురించి పట్టించుకుని పట్టించుకోవట్లే అంటే అసలు అభిప్రాయం తీసుకుని పోస్ట్ పోన్ చేయడానికి ఏం పోతుంది, ఏం బంగారం ఏం పోతుంది అన్న?
అవును.
ఇప్పుడు అప్పుడు ఆయన సీఎం, ఇప్పుడు ఒక మామూలు వ్యక్తి సీఎం ఇచ్చిండు, సీఎం అయ్యి ఇప్పుడు కోట్లు కోట్లు సంపాదించుకుంటాడు. వాళ్ళ అన్నదమ్ములు కోట్లు కోట్లు ఒక వాళ్ళకు కొడంగల్ మొత్తం ఒప్పచెప్పిండట. అరే మీరు ఏమన్నా చేసుకోరు, మీకు అడ్డే లేదన్న అన్నట్టు చేసి ప్రవర్తిస్తున్నారట. ఆ తిరుపతి రెడ్డి, కొండల రెడ్డి కోట్లు కోట్లు భూ కబ్జాలు చేస్తున్నారట. అరే మీరు ఏం చేసుకోరా, నేనున్న కోట్లు కోట్లు నిరుద్యోగులు పట్టించుకోవట్లే.
నిరుద్యోగులు మాత్రం పట్టించుకోవట్లేదు, రైట్ రైట్ అంటే ఇది నిరుద్యోగులు విద్యార్థులు చెప్పేది ఉస్మానియా గడ్డని గడ్డ మీద నుంచి. చెప్పండి, ఏదో చెప్పబోతారు.
నేనేమంటే డిఎస్సి కంపల్సరీ పోస్ట్ పోన్ చేయాలి. ఇంటెలిజెంట్ వాళ్ళు సమాచారం చాలా ఇస్తున్నారు. కానీ
ఆయన మిస్గైడ్ చేస్తున్నాడుగా కొంతమంది ఎమ్మెల్సీ కొత్త గెలిచిన ఆయన బలమూరు వీళ్ళందరూ మిస్గైడ్ చేస్తారు, సీఎంకి మిస్గైడ్ చేస్తారు. అందుకే
ఆయన ఏమనుకుంటున్నంటే వీళ్ళు ఊరికే పోస్ట్ పోన్ చేయమంటారు, పోస్ట్ పోన్ చేయమంటారు, మేము మేము సమయం ఇచ్చినాం కదా, ఏమో టెట్ సమయం ఇచ్చినాం కదా. ఇప్పుడు కొత్త పిల్లలు లక్ష మంది క్వాలిఫై అయ్యారన్న, వాళ్ళు టెట్ చదువుకోవడానికి ఆరు సిక్స్టీ డేస్ ఇచ్చిండు. మరి డిఎస్సికి కూడా ఇవ్వాలిగా, నేను డిఎస్సి, మరి వాళ్ళ పిల్లలు మేము కూడా నేను కూడా కొత్తగా క్వాలిఫై అయినా, మరి నాకు టూ మంత్స్ కావాలి.
టైం. అవును
మరి ఇంకా సమయం D S C main D S C D S C subject perspective education G K చదవాలంటే టూ మంత్స్ పడుతుంది ఒక ఒక బుక్ చదవాలంటేనే.
అవును అవును
మరి ఇప్పుడు మరి మాకు ఇరవై రోజులే టైం ఉంది, ఇరవై రోజుల టైంలో ఏం చదువుతాం చెప్పు, ఏం రాస్తావు ఎగ్జామ్లో, మార్క్స్ రావు, ఏం రావు.
అది రైట్. అది
మా బాధ అంత తెలంగాణ వ్యాప్తంగా ఇదే బాధ ఇదే ఉంది, అందరికి నిరుద్యోగులకు ఇదే బాధ ఉంది,
మీ బాధే తెలంగాణలో ఉన్న అందరికీ విద్యార్థులకు ఉంది ఇది.
అందరికి విద్యార్థులకు ఇదే ఉంది, నాకున్న బాధ అందరికి ఉంది.
ఆ ప్రతి నిరుద్యోగి కూడా అట్లా. ఉస్మానియా గడ్డ నుంచి విద్యార్థులు నిరుద్యోగులు అదే చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య అందరూ తెలంగాణలో ఉన్న అందరు విద్యార్థులకు నిరుద్యోగులు కూడా అదే విధంగా ఉంది. చెప్పండి, ఎంత అంటే అశోక్ సారు దీక్ష చేపడుతుండ్రు, ముట్టడి ఉంది రేపు, నిరుద్యోగులు ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుంది.
ఇక ఏ ప్రభుత్వాన్ని నమ్ముకున్నా ఏం లేదు ఈ ప్రజాస్వామ్యంలో అని అర్థమైపోతుంది. అది మార్పు మార్పు అంటే మాకు నిరుద్యోగులకైతే ఏం మార్పు లేదన్న, ఏం లేదు. అంటే దీన్ని పోల్చుకుంటే కేసీఆర్ కంటే ఇంకా మించిపోయింది తప్ప తక్కువ ఏం లేదు ఈ ప్రభుత్వం. అది ఉన్నది. ఇప్పుడు ఆయన ఏం చేసిండంటే నిరుద్యోగులతోనే వచ్చింది, మీకు తెలిసిన విషయం, అందరు మీడియా తెలుసు, తెలంగాణ ప్రజలకు అందరికీ తెలిసిన విషయం.
అవును.
నిరుద్యోగులతోనే నిరుద్యోగులు ప్రతి ఇంటింటికి గడప గడప పోయి ప్రచారం చేసి మార్పు కావాలి, కేసీఆర్ పాలన వల్ల తెలంగాణ అంతా లాస్ అయిపోయింది, లోటులో పడ్డది అనేటువంటి విషయం అందరికీ ప్రచారం చేసింది. పింఛన్దారులు కూడా వేసారు, ముసలోళ్ళ కాంచెలు కూడా వేసారు. కేసీఆర్కి బలమైంది ఒక పింఛన్ ఉండే, రైతు బంధు ఉండే. ఈ నిరుద్యోగులతో మాకు ఏం కాదని ఆయన బలం బాగుండే. ఆ బలం అంతా బలం అంతా ఏం చేశారంటే నిరుద్యోగులు పెద్ద గాలి ఏంటిది దానికి బెలూన్కు రంధ్రంగా ఓడిసినట్టు ఓడిసారు. ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా ఇక పతనం స్టార్ట్ అయింది నిరుద్యోగులతో.
ఓహో, చిన్న
అది ప్రభుత్వం ఈ అధినేత సీఎం కూడా తెలుసు, నిరుద్యోగులతోనే మేము వచ్చిన నిరుద్యోగులను కాపాడుకుంటామని క్యాలెండర్ ఇయర్ ఎత్తానే క్యాలెండర్ ఇయర్ ఎత్తానే ఆయన ఆ ప్రచారం చేసుకుంటూనే చేసిండు ఎజెండా. మొత్తానికి నిరుద్యోగులను వాడుకున్నాడు. నిరుద్యోగులను వాడుకొని అప్పుడు తెలంగాణ రాకముందు ఉద్యమం అప్పుడు కేసీఆర్ వాడుకొని నిరుద్యోగులను అన్యాయం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అన్యాయం చేస్తాను. అసలు ఈ దీక్ష అనేటువంటి మాకు ఈ ఇప్పుడు అశోక్ సార్ కానీ, మొన్న చేసినటువంటి మోతీలాల్ నాయక్ కానీ, ఇంకా పక్క ఆయన అన్న జడ్సన్ ఆయన కానీ వీళ్ళందరూ మాకు మస్తు మద్దతు ఇస్తారు. వాళ్ళకి తెలుసు మా బాధలు ఏందనేది. ఏముందన్న ఇక్కడ దాదాపుగా తీసుకుంటే రెండు సంవత్సరాలు అవుతుంది అటు ఇటన కేసీఆర్ అసెంబ్లీలో ప్రకటించినటువంటి నిరుద్యోగాలను మేము న్యాయం చేస్తామని ఎనభై వేల ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు నింపుతామని మాట ఇచ్చి అందరూ కూడా అన్న ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మంది అందరూ కూడా ఫ్యామిలీస్ ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, స్కాలర్స్ ఉన్నారు, చాలా ఏజ్ మీద పడిపోయింది. ఎట్లా అంటే అందరూ కూడా పది సంవత్సరాలు లాస్ అయిపోయారు. ఈయన ఏం చేసిండంటే ఈ పది సంవత్సరాలు పూడ్చి మాకు న్యాయం చేస్తాడేమో, మా జీవితంలో చదువుకున్న దానికి స్వార్థకత ఉంటుందేమో అని గొప్పగా మేము కలలుగాను కళలన్నింటినీ అన్ని నిర్వీర్యం చేసి పడేసిండు ఆయన, కంప్లీట్ నిర్వీర్యం చేస్తాడు. డిఎస్సి విషయంలో కానీ ఆయన ఇరవై ఐదు వేలు పోస్ట్ ఉంటే ఆయన ఏంది పదకొండు వేలు చిల్లర అవి ఎవరికి సరిపోతుంది?
అవును,
ఇప్పుడు నాలుగు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు, నాలుగు లక్షల సిచ్యువేషన్ దాకా వస్తుంది.
అశోక్ సార్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర దీక్ష చేస్తుంటే తీసుకుపోయి ఇంట్లో వేసేసారు. ఇంటి చుట్టూ భారీగా రెండు వందల పైసలు పోలీసులు పెట్టారు. ఎట్లా చూస్తారు దీన్ని?
అవును, చూస్తున్నారంటే తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, నిరుద్యోగులకు తెలుసు, ప్రతి గ్రాడ్యుయేట్కి తెలుసు ఇదంతా విషయం. కాబట్టి చూస్తున్నారంటే ఈ ప్రభుత్వం అనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రభుత్వ పరిపాలన అనేటువంటిది ప్రజాపాలన కాదు, ఇది స్వార్థపూరితమైనటువంటి పాలన, ఇది ఒక రెడ్ల పాలన. అంటే మంత్రివర్గంలో అంతా రెడ్లను తీసుకున్నారు. అందులో ఇప్పుడు మొన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా చూడండి, అందరూ కూడా పార్టీ ఫిరాయింపులు చేసి అందులో గెలిచి ఎమ్మెల్యేలు ఇళ్ళకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరినీ గుంజుకొని వస్తుండ్రు. ఇంకా అందరూ ఏం చేస్తున్నారు, రెడ్ల పాలన చేస్తుండ్రు. ఇది మొత్తం ఇప్పుడు రావుల పాలన అయిపోయింది, రెడ్ల పాలన అయింది, ఈ ప్రజాపాలన ఏడున్నదన్న. ఆయన తీసుకుపోయి ఆయనే ఒక విద్యావేత్త, ఒక ఉపాధ్యాయుడు, ఒక కోచింగ్ సెంటర్ గొప్పగా నడుపుతాడు, నిరుద్యోగుల కొరకు పోరాడుతుండు, ఉస్మానియా విద్యార్థి ఆయన, పిహెచ్డి స్కాలరు.
ఎవరు?
ఆయన ఇప్పుడు మన అశోక్ సార్ హిస్టరీ డిపార్ట్మెంట్లో ఆయనే ఆయన చేసిన దానిలో న్యాయం ఉంది, అన్యాయం ఏం లేదు.
అవును.
ఆయనే ఒక నాకు ఎమ్మెల్సీ పదవి ఇమ్మని అంటలేడు, ఒక ఎమ్మెల్యే పదవికి నేను పోటీ చేసిన తర్వాత అని అంటలేడు, దేనికి అంటలేడు. నువ్వు ఏదైతే చెప్పినావో, నువ్వు అధికారంలోకి రావడానికి ఏదైతే చెప్పినావో దానికి కట్టుబడి ఉండి నువ్వు క్యాలెండర్ ఇయర్ వేసి నువ్వు ఈ సంవత్సరంలో నింపు, నిరుద్యోగులకు కొంచెం ఆశ అనేటువంటిది.
అవును,
ఇవరకు చచ్చిపోయారు ఆల్రెడీ, కొంచెం పానం పోసినట్టు ఉంటుంది క్యాలెండర్ ఇయర్ వేసి, నువ్వు అట్లా నింపితే బాగుంటుంది అని ఆయన గ్రూపు త్రీ, గ్రూపు టూ, ఆ group one one is to hundred అంటుండు, డిఎస్సి కూడా పోస్ట్ పోన్ చేయాలి, ఇలా కొంచెం న్యాయం చేసినట్టు ఉంటుంది ఆయన.
పోస్టులను పెంచిదే.
ఆయన ఏం చేస్తే ఆయన తీసుకుపోయి అక్కడ నిర్బంధించారు. ఇంకా మరి ప్రజాస్వామ్యం ఏడుంది, ప్రజాపాలన ఏడుంది?
ఎక్కడ?
ప్రజాపాలన ఏం లేదు, నిరుద్యోగులను అణిచివేసేటువంటి పాలన. కేసీఆర్ ఏం చేసిండు అంటే విశ్వవిద్యాలయాల్లో విద్య అనేటువంటిది కరువు చేసిండు, అప్పట్లో చదువుకోకుండా చేసిండు, ఇక్కడ మేధావులు రాకుండా చేసిండు, అందరినీ దూరం చేసిండు. ఈయన కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది నిరుద్యోగులకు.
అంతే,
కాబట్టి ఇది పరిపాలన అనేటువంటిది ఎక్కువ రోజులు జరగదని అనిపిస్తుంది మన నిరుద్యోగులకు. నిరుద్యోగులతోనే అంతం అనేటువంటి స్టార్ట్ అయింది.
రైట్.